దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: నీవు జలముల్లో బడి దాటినప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 2వ వచనం. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, అంతకుముందు వచనంలో ఉంటుంది, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవుడు ఎంతగా మనకి తోడై ఉంటారు అంటే, మనం జలముల్లో పడి దాటినప్పుడు తోడై ఉంటానన్నాడు, నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు అంటున్నాడు. మనం కనుక చెప్పిన వాక్యం చెప్పినట్టే తీసుకుంటే, ఇశ్రాయేలీల్ని దేవుడు ఏం చేశాడంటే ఎర్ర సముద్రం మధ్యలో నుంచి ఆరిన నేల మీద నడిపించాడు. ఆ జలముల్లో పడి దాటినప్పుడు దేవుడు తోడై ఉన్నాడు కదా. అలాగే అందులో నుంచి వెళ్తున్నప్పుడు అవి పొర్లి పారకుండా ఆరిన నేల మీద నడిపించాడు. అగ్ని మధ్యన నడిచేటప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అంటున్నాడు. దానియేలు గ్రంథంలో షద్రక్, మేషక్, అబేద్నెగోలు రాజు చెప్పిన ఆజ్ఞను పాటించలేదు అంటే దేవునికి తప్ప ఇంకెవరిని వారు సేవించలేదు అని చెప్పి రాజు అగ్నిగుండంలో వారిని వేసినప్పుడు అది ఎంతగా రెండంతలుగా ఆ అగ్నిగుండంలోని మంటలను పెంచి వారిని అందులో వేశారు. అయితే వారు దానిలో నడుస్తున్నప్పుడు ముగ్గురిని వేస్తే నలుగురు కనిపించారట రాజుకి. అది చూసి వాళ్ళని బయటికి తీసుకొచ్చినప్పుడు కనీసం అగ్ని వాసన కూడా వారికి అంటుకోలేదు. దేవుడు అలా మనం చెప్పిన వాక్యం ఉన్నది ఉన్నట్టుగా మనం తీసుకుంటే దేవుడు అలా కార్యము జరిగించాడు. వాళ్ళ జీవితాల్లోనే కాదు, మన జీవితాల్లో కూడా దేవుడు మనం దీన్ని మనకి అన్వయించుకుంటే, మనం కష్టాల్లో ఉన్నప్పుడు, మనం శ్రమల్లో బాధపడుతూ ఉన్నప్పుడు అవి మనల్ని జయింపలేవు. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమించాడు. ఆయన మనకి ప్రతి విషయంలో తోడుగా ఉంటాడు. ఎలా అంటే, నేను నీకు తోడైయుందును అని దేవుడు చెప్తున్నాడండి. భూమి ఆకాశం సృజించిన దేవుడు మనకి తోడై ఉండగా మనం ఇంకా దేని గురించి భయపడాలి? అవసరం లేదు కదా. అది ఎంతటి శ్రమైనా సరే, ఎంతటి కష్టమైనా, ఎంతటి శోధనైనా, ఏదైనా సరే దేవుడు మనకి తోడుగా ఉన్నప్పుడు మనం జలముల్లో పడి దాటినప్పుడు, మన నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి మన మీద పొర్లిపారవు. అలాగే అగ్ని మధ్యన నడిచినప్పుడు కూడా మనం కాలిపోము, అవి మనల్ని ఏమీ చేయలేవు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఎంతటి కష్టమైనా ఏదైనా సరే ఏది మనల్ని ఏమీ చేయలేదు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఆయన మనకి తోడుగా ఉన్నారు. ఎంతలా అంటే మన ప్రతి విషయంలో, ప్రతి కష్టంలో, ప్రతి కన్నీటిలో, ప్రతి శోధనలో కూడా ఆయన మనకి తోడుగా ఉంటారు. ఆయన మీద ప్రతినిత్యం ఆయన మనతోనే ఉంటారు. కాకపోతే మనం ఆయన్ని గుర్తించం, ఆయన మీద మనం ఆనుకోము. ఎప్పుడైతే ఆయన మీద మనం ఆనుకోవడం మొదలు పెడతామో, దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్ముతామో, ఈ భూమి ఆకాశంలో సృజించిన దేవుడు మనకి మన సమస్యని తీర్చడం పెద్ద సమస్య కాదండి. మనం నమ్మాలి. మనం దేవుడు మనకి తోడుగా ఉన్నాడు అని చెప్పి మనం నమ్మగలిగితే, మన ప్రతి సమస్యని ఆయన ముందు ఉంచగలిగితే ఆయన ఖచ్చితంగా మనకి తోడుగా ఉంటారు అని తెలియజేస్తూ వందనాలు.